హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో కజ్జికాయల్ని ఇంట్లో చాలా ఈజీ మెథడ్లో అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. పక్కా కొలతలతో ఈజీగా చేసేయచ్చు. బిగినర్స్ అయినా చిన్నపిల్లలైనా ఈజీగా చేసేస్తారనమాట. అంత ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పక్కా కొలతలతో video ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేవి అర్థమవుతాయన్నమాట. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల మైదా పిండి వేసుకోవాలి. ఇది స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి గోధుమ పిండి వాడట్లేదండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. మరి వంట సోడా ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా వేడి మీద ఉన్న నెయ్యి కానీ మీ దగ్గర ఉంటే ఆయిల్ కానీ వేసుకొని ఇలా నీట్గా చేత్తో మొత్తం కలిసిపోయేటట్టు పిండిలో కలిపేసుకోవాలి. మనకి కలిసిందో లేదో తెలుసుకోవడం కోసం ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని చేత్తో ఉండ చేసుకొని చూస్తే ఇలా ఉండవ్వాలి. అప్పుడు మనకి చక్కగా కలిసిపోయినట్లు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ముందే వాటర్ ఎక్కువ పోసేసుకుంటే మనకి ఏం జరుగుతుందంటే పిండి లూజ్ అయిపోతుంది. లేదంటే మరీ టైట్గా కలుపుకోకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాల సేపు ఇలా నీట్ చేసుకొని ఇలా సెమీ సాఫ్ట్గా పిండినైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పైన ఎండిపోకుండా ఉండడం కోసం ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం పైన ఇలా అప్లై చేసుకున్నట్టు మర్దనా చేసుకొని ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టఫింగ్ కోసం ఇక్కడ నేను ఒక ఫుల్ ఎండు కొబ్బరి అయితే తీసుకొని మెత్తగా పొడి చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి రెండు కప్పులు వేపిన శనగపప్పు, అంటే పుట్నాలు పప్పులు అని కూడా అంటారు, వీటిని వేసుకొని అలాగే ఫ్లేవర్ కోసం నాలుగు యాలకులు వేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని ముందు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా నీట్గా మెత్తగా ఎక్కడ మనకి పలుకులేమీ లేకుండా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల పప్పుకి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నాను. నేను ఇక్కడ తాటి బెల్లం లాంటి బెల్లం అయితే యూస్ చేస్తున్నాను. మీరు మామూలు బెల్లం తీసుకుంటే రెండు కప్పులు పప్పుకి రెండు కప్పులు బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం కూడా వేసుకొని నీట్గా ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ పొడినంతా అందులో వేసేసుకొని ముందుగా మనం ఎండు కొబ్బరిని ఇలా పొడి చేసుకొని పెట్టుకున్న దాన్ని అందులో వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా నీట్గా చేత్తో కలుపుకుంటే మనకి చక్కగా కలిసిపోతుందన్నమాట. గరిటెతో కలిపితే అంత చక్కగా కలవదు. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ముందుగా మనం నానబెట్టుకున్న పిండిని ఒకసారి చెక్ చేసుకుందాం. ఒక పది నిమిషాల తర్వాత పిండి చూడండి మనకి ఎంత సాఫ్ట్గా రెడీ అయిపోయిందో కదా. ఇలా సాఫ్ట్గా రెడీ అయిన తర్వాత మూత తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ నీట్ చేసుకోవాలి. మనకి పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగా ఉంటాయి అన్నమాట ఈ kajjikayalu. ఇప్పుడు కొంచెం పార్ట్ పిండిని తీసుకోవాలి. దీనికి చిన్న చిన్న ఉండలు అయితే సరిపోతుందండి, పెద్దవి చేసుకోకుండా ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని దీన్ని నీట్గా మనము చపాతీ ఎలా అయితే ఒత్తుకుంటామో అలానే నీట్గా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా తిప్పుకుంటూ ఒత్తుకోవాలి. దీనికి మందంగా పల్చగా ఏమీ లేదండి, ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఒత్తుకోవచ్చు. చాలా బాగా ఉంటాయండి. మరీ మందంగా ఒత్తితే లోపల పిండి పిండి ఉంటుంది మనం ఫ్రై చేసినప్పుడు. అందుకని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇదిగో ఈ మందంలో అయితే ఇలా పల్చగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి చేసుకోవడానికి కజ్జికాయల చెక్క అయితే తీసుకున్నాను అనమాట.
ఇక్కడ నేను
ఇది చెక్కది నేను వాడేది, మీ దగ్గర ప్లాస్టిక్ది ఉంటే ప్లాస్టిక్దైనా వాడుకోవచ్చు. ఇలా దీనిపైన కొంచెం పొడిపిండి చల్లుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీని ఇందులో పెట్టుకొని ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న లోపల స్టఫింగ్ని కూడా ఇలా పెట్టేసుకొని దీనికి ఇలా చుట్టూ కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలండి. వాటర్ అప్లై చేసేది ఎందుకంటే అవి మనకి నీట్గా స్టఫ్ అనేది బయటికి రాకుండా ఆయిల్లో వేసినప్పుడు అతుక్కొని పోతుంది. లేదంటే ఇలా వాటర్ అప్లై చేయకపోతే మనకి స్టఫ్ అనేది ఆయిల్లో వేసినప్పుడు బయటికి వచ్చి పేలుతాయి అన్నమాట kajjikayalu. అలా కాకుండా ఇలా వాటర్ అప్లై చేసుకొని చుట్టూ ఇలా నీట్గా క్లోజ్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పిండిని అయితే ఇలా నీట్గా తీసేసుకోవచ్చు. ఈ పిండిని మనం నెక్స్ట్ మళ్ళీ చపాతీకి వాడుకోవచ్చండి. నేను ఇలా నెక్స్ట్ టైం కూడా చపాతీ చేస్తాను. ఇప్పుడు ఇలా ఒత్తుకొని దీన్ని స్లోగా బయటికి తీసేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా. దీన్ని ఇప్పుడు మనకి ఎడ్జెస్ని ఇలా కొంచెం కట్ చేసుకుంటే కరెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకొని ఇలా మొత్తం మనం కజ్జికాయలన్నీ చేసేసుకొని ఓ ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మనకి బాగా హీట్ మీద ఉండాలండి, అప్పుడే మనకి చక్కగా ఉంటాయి.
ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మన ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని రెండు పక్కల తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకి చక్కగా రెండు పక్కల తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటే నీట్గా ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ టైం కూడా ఇలాగే వేసేసుకోవడమే. ఆయిల్ బాగా హీట్లో ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా బాగా వస్తాయన్నమాట గుల్ల గుల్లగా పైన. రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవడమే. చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Bhargavi balijepalli ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. Bye bye.